అలా చూస్తూ ఉన్నావు.
హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
హాయ్ రా, చాలా చాలా బాగున్నాను. నువ్వు ఎలా ఉన్నావు?
ఇలా ఉన్నాను అక్క, చాలా బాగున్నాను.
thank you వరంగల్కి వచ్చినందుకు.
Thank you thank you అక్క. నేను నేను మీ గార్డెన్ చూద్దామని వచ్చాను.
Thank you.
చాలామంది చెప్పుకుంటున్నారు, మా సబ్స్క్రైబర్స్ కూడా మెసేజ్ పెట్టారు, ఒకసారి మమతారెడ్డి అక్క వాళ్ళ గార్డెన్ టూర్ ఎలా ఉందో మాకు చూపించండి అని చెప్పేసి.
Okay, తప్పకుండా రా.
మరి మీ గార్డెన్లో వెరైటీ వెరైటీ ఫ్రూట్స్, ఫ్లవర్స్ అవన్నీ వేశారంట. ఈరోజు అవన్నీ నాకు చూపిస్తారా?
స్టార్టింగ్ నుండి చూపిస్తాను.
ఆ, సరే అక్క.
అలాగే వర్షి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే వర్షిత నా మీద ప్రేమతో హైదరాబాద్ నుండి వరంగల్కి వచ్చి ఈరోజైతే Only garden tour చేద్దాం అనుకో.
Only garden tour.
స్టార్టింగ్ నుండి మీకు చెప్తానండి. మనం శివుడి పూజ దేంతో చేస్తాము? బిల్వపత్రంతో. అవునా?
అవును, కరెక్ట్ అక్క, కరెక్ట్ చెప్పారు.
బిల్వపత్రం చెట్టు అక్కడ పెద్దగా ఉంది చూడండి, బిల్వపత్రం చెట్టు.
వావ్,
అది బిల్వపత్రం. ఇది వచ్చేసి రెక్క మందారం, మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా. వేరే వాళ్ళు మార్నింగ్ నేను లేచేసరికి చాలా పూలైతే తెంపుకుపోతున్నారు రెక్క మందారంలో. ఇది వచ్చేసి తెల్ల మందారము. ఇందులో ఇంకొకటి లోపల ఉంది, అది కూడా తెల్ల మందారంలో ఇంకో కొంచెం ముద్ద మందారం లాగా ఉంది. అది నిన్న మొన్న పూసిన పూలే. ఇది కూడా తెలుసు కదండి, ఇది కూడా సింగిల్ మం మందారము. ఇవి కూడా ఒక రెండు మూడు ఎక్స్ట్రా ఉండే ఎవరు తెంపుకొని వెళ్ళారు. ఇదంతా వంకాయ చెట్లు.
అసలు చాలా రకాల అక్క, అసలు ఇక్కడిక్కడే ఇన్ని రకాల చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అన్ని వేశారు మీరు.
ఇంకా నీకు సర్ప్రైజింగ్ న్యూస్ ఏంటంటే దానిమ్మ చెట్టు మాకు లాస్ట్ టైం అయితే ఒక ఇరవై ముప్పై కాయల దాకా వచ్చినాయి.
ఆ,
ఎంత స్వీట్గా ఉంటాయంటే ఇప్పుడు పిందెలు పడినాయి. లోపల సైడ్ ఉంది, నీకు చూపిస్తుంది, కొంచెం ఇరుగ్గా ఉంది, కనిపిస్తుందా?
అవును అవును, కనిపిస్తుంది, అదిగోండి. ఆ, కనిపిస్తుంది.
ఈ కాయ కూడా మనకి చాలా హైబ్రిడ్ అట్లా ఉంటుంది కదా, ఇది హైబ్రిడేనండి.
ఆ,
మనకి రెడ్ కలర్ ఎలా ఉంటాయి అలా ఉంటే చాలా చాలా స్వీట్గా ఉంటాయి. సో నేను హార్వెస్ట్ అప్పుడు కూడా నేను తీస్తాను. ఇది వచ్చేసి మనకి గన్నే పూలు, తెల్ల పూలు, తెల్ల గన్నేరు పూలు దేవుడికి చాలా ఇష్టం కదా, పెడుతూ ఉంటారు.
తెల్ల గన్నేరు పూలు దేవుడికి ప్రత్యేకంగా పెడతారు. అవును అవును.
ఇక్కడ వచ్చేసి శంకు శంకు పూలు గణపతికి శివుడికి ఇష్టం. చూసావరా వర్షిత ఎలా ఉన్నాయో?
వావ్, కలర్ ఎంత ఎంత చాలా బాగున్నాయి శంఖం పూలు.
మార్నింగ్ ఇంకా నేను తెంపాను పూజ కోసము.
అవును,
నువ్వు వస్తావని నాకు ముందు ఇన్ఫర్మేషన్ ఇచ్చుంటే బట్ ఉంచేదాన్ని.
అదే అదే అదే.
చెట్టు నిండా ఉన్నాయి మనకి. ఇక్కడ కూడా చూసుకుంటే మొన్న నేను తోటకూర కూడా కట్ చేశాను.
ఓ సూపర్.
ఇది వచ్చేసి మనకి కొంచెం షో ప్లాంట్ లాగా ఉంటుంది.
అవును.
ఇది పప్పాయ చెట్టు. మాదైతే మామూలుగా ఎక్కడ చూసినా మీకు పప్పాయ చెట్లు కూడా కనిపిస్తాయి. ఇంకా వర్షిత
ఆ, అక్క.
ఇటు వచ్చినట్టయితే ఇది ముద్ద మందారం. చూడు ఎలా ఉంది,
ఓ అవును,
ఎలా ఉంది?
చాలా బాగుంది. వావ్, అది వచ్చేస్తా అంటుంది.
పర్లేదు పర్లేదు, అదే అదే తీసుకో తీసుకో, నీకంటే ఎక్కువ అంటే మా కోసం నువ్వు వరంగ హైదరాబాద్ నుండి వరంగల్కి వచ్చినప్పుడు నీ దగ్గర రావడంలో తప్పులేదు కదా.
అదే అదే.
అలాగే మందారము మనకి ఇక్కడ వంకాయ చెట్లు కూడా అండి, బంతి చెట్లు, వంకాయ చెట్లు.
బంతి పువ్వులు అనుకుంటా ఇవి. ఉమ్, వంకాయలు.
మాకైతే వంకాయలు వారానికి వర్షిత టూ కేజెస్ దాకా వస్తాయి.
ఆ. ఓ ఇంకేంటక్క, మీరు మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా.
సో మేము తినంగా నైంటీ పర్సెంట్. ఇంకా షాకింగ్ నీకు చూపిస్తాను, జస్ట్ ఇది మీకు మచ్చుకు మాత్రమే.
ఓకే ఓకే.
అలాగే మనకి ఇక్కడ విరజాజులు, సాయంకాలం అయిందంటే విరజాజులు ఇక్కడ ఇక్కడ చూడు,
ఏది? ఆ, వావ్!
నీకోసం
ఆ! ఓకే. <chuckles> చాలా బావున్నాయి.
విరజాజులు.
అవును.
విరజాజులు ఎలా ఉన్నాయి?
చాలా బావున్నాయక్క.
విరజాజులు బాగా పూస్తున్నాయి, లోపలికి ఉన్నాయి, ఇంకా కొమ్మలు లాగితే ఇరుగుతాయేమో.
బ్యూటిఫుల్‌గున్నాయి.
నాకు చాలా సెన్సిటివ్గా కాపాడుకుంటున్నాను వాటిని.
ఆ! అవునవును. అవునవును. <chuckles>
సో మనకి ఇదంతా కూడా చెట్లు. ఇది షో ప్లాంట్ అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అదొచ్చేసి నేను దాన్ని ఏమంటారు, పనస చెట్టు, పనస చెట్టు వేసాము.
ఓకే.
ఇక్కడ ఏమైనా ఫ్రూట్స్ తింటే చాలా వరకు నేను ఫ్రూట్స్ విత్తనాలు అయితే ఇలా చల్లుతూ ఉంటా, ఎప్పుడైనా మొలుస్తాయి కదా అని. ఇక్కడ పుదీనా అండి, మొన్న ఈ మధ్య బాగా ఉంటే అది కూడా తీసేసాము. మళ్ళీ కొంచెం రూట్స్ ఉంటే పుదీనా ఈజీగా వచ్చేస్తుంది. ఇదంతా పుదీనా. సో అక్కడ కూడా వర్షిత చెట్టును పట్టుకొని చూడు ఎన్ని ఉన్నాయో వంకాయలు.
అవునక్క. ఉన్నాయి. <chuckles> ఇదిగో ఇవన్నీ ఉన్నాయి.
ఇలా
కనిపిస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి.
ఇవన్నీ ఇక్కడ కూడా మనకి పిందెలు ఇవన్నీ పడినాయి.
అవును. అవును. అన్ని పిందెలు.
సో మళ్ళీ గులాబీ చెట్లు కూడా బాగా పూస్తాయి. ఇది స్నేక్ ప్లాంట్, అదొచ్చి సీతమ్మ జడ, అదొచ్చి షో ప్లాంట్, ఇది కూడా షో ప్లాంట్.
ఆ! ఆ! ఓహ్! ఏది ఇది సీతమ్మ జడనా?
ఆ సీతమ్మ జడ మనకి బిల్లలు బిల్లలుగా బతుకమ్మకి పెద్ద పెద్దగా వస్తాయి కదా.
దీన్ని సీతమ్మ జడ అంటారు. ఓకే. ఓకే. ఇది Money plant. అవును.
ఓకే ఓకే, నీకు ఇంకొక చెట్టు చూపిస్తాను.
అవును. ఆ!
ఈ ఆకును ఒకసారి టేస్ట్ చేసి చెప్పు, టేస్ట్ చేసి చెప్పు ఎలా ఉంటుందో టేస్ట్ చేసి.
ఏంటక్క? తింటే ఏమవ్వదు గదా?
ఆహా, ఏమవ్వదు,
<chuckles> బానే ఉంటానా? నెక్స్ట్ వీడియోకి ఉంటానా తింటే ఏంటి?
బాగుంటుంది. సరే సరే, నీకు భయ భయం ఎందుకు, నేను కూడా టేస్ట్ చేస్తాను.
పుల్లగుందక్క.
చింత చిగురు కంటే కూడా పులుపు ఆ చెట్లు. ఇవి కూడా ఉన్నాయి.
ఆహా!
ఒకటి వేరే వాళ్ళ ఇంటికాడ ఉంటే నేను తెచ్చి ఇక్కడ వేసాను.
హ్మ్. ఓకే.
మనకి ఆకు ఇంత ఆకు వేసుకుంటే పప్పు అంతా కూడా పులుపుగా ఉంటుంది. ఆ చెట్టు పేరు అయితే నేను మర్చిపోయా, ఇంకోసారి చెప్తాను, గుర్తుండదండి ఒక్కోసారి.
<chuckles> అయినా గ్రేట్ అక్క.
సో ఇంకో చెట్ల దగ్గరికి వెళ్దాం పదండి.
ఇన్ని చెట్లు బాగా మెయింటైన్ చేస్తున్నారు మీరు ఒకటే చోట.
మళ్ళీ నాకు ఇది ప్లెయిన్గా ఉందని చెప్పేసి మళ్ళీ ఈ బస్తాలు మనకి దొరుకుతాయి, టూ హండ్రెడ్కి ఒకటి, టూ ఫిఫ్టీకి అట్లా ఒకటి మనకి మొత్తం నర్సరీలో కూడా మనకి ఇవి దొరుకుతాయి.
ఆ! హ్మ్. హ్మ్.
సో ఇది కొంచెం లేటెస్ట్గా ఉన్నాయి కదా అని ఇవి కూడా పెట్టాను.
అవునులెండి. హ్మ్.
వాటిల్లో కూడా షో ప్లాంట్స్ పెట్టాను.
హ్మ్.
వర్షం పడితే ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేద్దామని చూస్తున్నా. కరెక్ట్గా నేను ఇదంతా క్లీన్ చేయించాను, వర్షం పడడం ఆగిపోయింది. వర్షిత, Thank you Varshita ఇంత దూరం వచ్చినందుకు.
హ్మ్. Thank you అక్క.
ఇదైతే బయట నుండి మా ఇంటి వ్యూ అండి.
ఓహ్! ఇక్కడ కూడా చెట్లున్నాయిగా.
ఇక్కడ కూడా ఉన్నాయి.
హ్మ్.
ఇది చూశారు కదండి, ఇది ఇది ఒక రకమైన మందార పువ్వు.
కలర్. ఆ! పింక్ కలర్ మందారము.
ఇక్కడ మనకి ఎక్కడ చూసినా మా ఇంట్లో తులసి వనమే ఉంటుందండి. ఇవన్నీ కూడా చెట్లు. మీకు ఇంకోటి చెప్పాను, పారిజాతం. చాలా మందికి పారిజాతం పూలు చెట్టు మీద తెంపకూడదు, కింద రాలినియే దేవుని పూజకు పనికొస్తుంది అంటారు కదా.
ఓకే. ఆ! అవును.
ఇది పారిజాతం చెట్టు.
ఓహ్! సూపర్.
ఇవి ఇవి గులాబీలు అండి, బిల్లలు బిల్లలుగా కాస్తాయి. వర్షిత, ఇవైతే చాలా ఒక్క గుత్తికి ఇట్లా చిట్టి రోజాలు ఎంత చాలా బాగా వస్తాయి.
ఆ! అక్క. అయి చిట్టి రోజాలు చాలా బావున్నాయి. అవునక్క.
ఇంకొక రోజా చెట్టు కూడా ఉంది, మొన్న దానికి పింక్, డార్క్ పింక్ పూసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇదంతా మనకి అవును అవును.
చిట్టి రోజాలు. అవును.
ఇది కూడా శంకు పూలు.
చాలా బావున్నాయి.
ఇది వచ్చేసి మనకి సబ్జా, వేడి చేస్తే కూడా మనం సబ్జా నీళ్ళల్లో వేసుకొని తాగుతాం కదా, ఆ జాతికి సంబంధించిన సబ్జా.
హ్మ్. ఓకే. ఆహా! ఓకే. ఓకే.
ఇది కూడా షో ప్లాంట్. ఇంట్లో నరదిష్టి నరఘోష ఏదన్నా ఉంటే కూడా ఇది షో ప్లాంట్గా పెడతారు, కానీ చాలా డేంజరు.
హ్మ్. ఆ!
ఈ ఎడ్జ్లో ముళ్ళు ఉంది కదా, ఇది గుచ్చుకుందంటే మాత్రం చా చాలా డేంజర్.
అవును. అది కనిపిస్తుంది. కత్తుల్లాగా కనిపిస్తున్నాయి.
అది గుచ్చుకుందంటే కనీసం ఒక ఇంచు లోపల వరకు గుచ్చుకుంటుంది, అంత డేంజరస్ చెట్టు, చాలా షార్ప్గా ఉంది.
అవును. అవును. చాలా షార్ప్‌గా ఉంది. అవును.
సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే వంకాయ చెట్లు ఇవే మాకు వారానికి ఆపద్ బాంధవుల్లాగా ఎప్పుడన్నా కూరగాయలు వెళ్ళి తెచ్చుకోలేము ఒళ్ళు బరువు అనుకుంటే ఇవి ఒక టూ కేజెస్ అయితే వస్తాయి.
<laughs> అవునక్క. చాలా వంకాయలు అన్ని చెట్టు మొత్తం అక్కడక్కడక్కడ మొత్తం ఉన్నాయి.
చాలా అక్కడక్కడ ఉన్నాయి. మొన్న జస్ట్ టూ వీక్స్ బ్యాక్, ఒక వన్ వీక్ బ్యాక్ తెంపాము, అయినా ఇప్పుడు ఒక కేజీ వెళ్తాయి.
హ్మ్.
ఇది ఎల్లో ఫ్లవర్దండి, ఇది ఎల్లో ఫ్లవర్.
హ్మ్.
దీన్ని ఇంకా కొంచెం చేయలే. మళ్ళీ నేను మారేడు దళం చెట్టు ఇక్కడ కూడా పెట్టా, ఎవరన్నా భక్తులు తెంపుకోవాలనుకుంటే కూడా తెంపుకొని వెళ్ళిపోతూ ఉంటారు, దేవుడి పూజకి మంచిది కదా అని. పప్పాయి చెట్టు అది చిక్కుడు పాదు కోసం వేసాను, అక్కడ ఒక పప్పాయి చెట్టు. ఇంకా సర్ప్రైజింగ్ చూపించచ్చు. అయ్యో మీకు చెప్పడం మర్చిపోయినా, మునగ చెట్టు మీకు తెలుసు కదండి.
అవును.
మునగ చెట్టుకి పిందెలన్నీ పడినాయి, కనిపిస్తున్నాయా మునగ చెట్టు?
అవును. అవును. కనిపిస్తున్నాయి.
అది టూ ఇయర్స్ చెట్టేనండి, పెద్ద చెట్టు కూడా కాదు, టూ ఇయర్స్కి అంత వచ్చింది.
కనిపిస్తున్నాయి. హ్మ్.
మీకు
వావ్! కొబ్బరి చెట్లు గూడా ఉన్నాయి.
చాలా ఉన్నాయి ఇంకా లోపల మీకు.
ఇది ఇది ఏంటక్క కింద కాడలు బ్లాక్‌గా ఉన్నాయి?
ఇది నల్ల ఉమ్మెంత చెట్టు.
ఇదేనా ఉమ్మెత్త చెట్టు? ఓకే.
నల్ల ఉమ్మెంత చెట్టు చాలా చోట్ల తెల్ల ఉమ్మెంత చెట్లు ఉంటాయి, కానీ నల్ల ఉమ్మె ఉమ్మెంత చెట్లు అనేది చాలా రేరు, అరుదుగా ఎక్కడైతే దైవబలం ఉంటుందో అక్కడ మాత్రమే ఈ చెట్లు ఉంటాయి.
ఆ! చాలా రేర్ అన్నమాట. ఓహ్!
ఇంకోటి మీకు సర్ప్రైజింగ్ చూపిస్తారండి. అది వచ్చేసి మర్రి చెట్టు, చాలామందికి తెలుసు కదా మర్రి చెట్టు.
ఆ! ఆ! అవును.
ఈ మర్రి చెట్టు రెండు అటొకటి ఇటొకటి శివుడు పార్వతి.
ఓహ్!
ఇవి ఇక్కడ ఇంకా ఫొటోస్ పెట్టాలనుకున్నా పెట్టలేదు నేను.
ఓకే.
శివుడు పార్వతి లాగా రెండు చెట్లను మర్రి చెట్లను అయితే ఇక్కడ పెట్టాము.
ఓహ్! సూపర్.
ఎవరైనా పూజ చేసుకోవాలనుకుంటే కూడా ఇక్కడికి వచ్చి కూడా పూజ చేసుకోవచ్చు.
ఓహ్!
అయ్యగారు చెప్పారు పెడితే మంచిదని అంటే ఇది కూడా పెట్టడం జరిగింది.
ఓకే.
సో ఇది
చిన్న చెట్టుకి పిందెలు భలే కాసాయక్క పప్పాయ చెట్టుకి.
అవును, అది అవును.
ఆ చెట్టు చూడ్డానికేమో చిన్నగా ఉంది. దానికి పిందెలు చాలా వరకు వచ్చేసాయి.
నీకు ఇప్పుడు ఈ చెట్టుకి ఇంకొక తీగ ఏం కనపడుతుంది?
మునగ చెట్టు కనపడుతుంది.
ఇది బచ్చ బచ్చల తీగ.
ఓహ్! ఇది తమ్ తమల బచ్చల తీగనా ఇది?
ఇది బచ్చల తీగ అండి.
హుహు.
బచ్చల బచ్చల బచ్చ పప్పులో చాలా బాగుంటుంది.
ఆ! బచ్చలాకు పప్పులో పెట్టుకుంటారు. పప్పులో పెట్టి
ఒక అమెరికా, ఇది కూడా ఒక అమెరికన్ జామ చెట్టు ఏదో అంటారు దీన్ని.
ఓకే. ఓకే.
ఇది కూడా దానికి సంబంధించి పప్పాయి చెట్లు.
ఇన్ని చెట్లు చాలానే బాగా మెయింటైన్ చేస్తున్నారక్క మీరు.
ఇంకా నేను మొన్న లాస్ట్ మంత్ ట్వంటీ ఎయిత్ అంతా క్లీన్ చేయించా చెట్లు పెడదామని.
ఒక రకం కాదు. ఓకే.
కరెక్ట్ నేను చెట్లు పెట్టి చెట్టును చూసావు దగ్గర ఇటు చూడండి, ఇవన్నీ కాయలే.
ఆ! వావ్! అవును కదా! చాలా బాగా పూసాయి.
పట్టుకో,
అవును. చిక్కుడు చెట్లు.
ఇక ఇవన్నీ కాయలే.
అవును గదా!
ఇవన్నీ కలిపి ఒక పావు కిలో వెళ్తాయి, ఒకరికి అయితే సరిపోతాయి.
ఆ! ఆ! సరిపోతది.
సో ఇంకా గింజలు వచ్చిన తర్వాత కట్ చేద్దామని ఉంచాను నీకోసమే. ఇది జామ చెట్టు, ఇది దీనికి ఏదో కీడల్లాగా వచ్చింది ఆల్రెడీ.
అదే.
ఇంకొక టూ డేస్ అయితే ఇవి కూడా మక్కిపోతాయి.
ఆ!
వీటన్నిటికి ఎలా వాటర్ పోస్తారక్క మీరు డైలీ?
పైప్ ఉందిరా, లోపల పైప్ కలెక్షన్ ఉంది.
పైప్‌తో వ వేస్తారా?
ఈవినింగ్
డైలీ మీరే చూసుకుంటారా? మీకు హెల్పర్స్ ఎవరైనా ఉన్నారా ఈ చెట్లన్నీ చూసుకోవడానికి?
మాకు హెల్ప్ చేయడానికి స్వరూప ఉంది.
ఆ!
స్వరూప నేను ఇద్దరం కలిసి చేస్తాము. తను జాబ్ చేస్తుంది.
ఓకే.
సో my మే అదే అదే అవును, కొబ్బరి చెట్లు, కొబ్బరి కరివేపాకు చెట్లు.
ఇది కొబ్బరి చెట్టా? తాటి చెట్టా? కొబ్బరి చెట్టు.
మెయిడ్ కూడా చాలా హెల్ప్ చేయబట్టికే నేను నాకు కొంచెము హెల్ప్ఫుల్ అవుతుంది మెయిడ్ చేయడం వల్ల.
ఆ! కరివేపాకు చెట్టు. అవును. అవును.
ఇది మొత్తం ఇలా చెట్లు. మీకు ఇంకోటి, మీరు ఇందాక బచ్చల చెట్టును చూసి తమలపాకు చెట్టు అన్నారు కదా, కాదు కాదు, ఇది తమలపాకు తీగ.
అవును. తమలపాకు అనుకున్నా నేను. ఆహా!
ఇది తమలపాకు తీగ. పైన చూసుకున్నట్టయితే పై వరకు వెళ్ళింది తమలపాకు.
అవును గదా! ఇక్కడ మధ్యలో ఆకులు లేవు.
మధ్య అంటే మధ్యలో ఎందుకు ఆకులు లేవనంటే వచ్చిన వాళ్ళు తెంపుకొని వెళ్తూ ఉంటారు.
పైన ఆకులున్నాయి. కింద ఆకులున్నాయి. వచ్చేసాయి. ఆ! ఆ!
నేను లోపల ఉంటాను కదా, వాళ్ళని నేను వద్దు అని అని అనలేను.
అవునవునులెండి. అవును.
ఎందుకంటే దేవుడికి పెట్టుకుంటామండి అని అంటారు, తెంపుకోండి అని అంటారు.
అవునులెండి.
ఒకటి తెంపుకోండి అంటే మొత్తం తెంపుకోండి. ఇంకో సర్ప్రైజింగ్, మనం బిర్యానీలో ఎక్కువ వాడేదేంటి?
ఆ! ఏంటక్క?
మసాలాలు.
మసాలాలు. మసాలా దినుసులు.
మసాలాతో పాటు ఇటు తిరిగి మసాలాలతో పాటు ఏం వాడతాం?
మసాలాలు. బిర్యానీ ఆకు.
ఇగో బిర్యానీ చెట్టు ఆకులు.
వావ్! ఇది బిర్యానీ ఆకా?
అవును,
అర్రె! అర్రె! నేను ఎప్పుడు ఎండిన తర్వాత చూస్తా కాబట్టి గుర్తుపట్టలేకపోతున్నాను.
యాక్చువల్లీ తెంపాలి, ఇవి తెంపాలి, ఎండబెట్టాలి.
ఓకే. ఇవి తెంచి ఎండబెడితే బిర్యానీ ఆకయితదనమాట.
నువ్వు వెళ్ళేటప్పుడు కొన్ని తెంపుకొని వెళ్ళు.
ఓకే.
అది నీడకి ఆరబెట్టుకోవాలి. నీడకి ఆరబెట్టుకుంటే మనకి వైట్ కలర్లో వస్తాయి.
అవునా? ఓకే. హుహు.
సో ఇది బిర్యానీ ఆకు.
ఓకే.
సో దీనికి చిక్కుడు పాదు అల్లుకుంది.
హ్మ్. హ్మ్.
సో మా మెయిడ్ వెరీ బిజీగా ఉండడం వల్ల నేను ఇవన్నీ క్లీన్ చేయించలేకపోతున్నాను. So తోటకూర కూడా గింజలు మీరు ఆడ చూసారు కదా, అవి మొలిసిని తీసుకొచ్చి ఇలా వేస్తూ ఉంటా, వచ్చేసింది.
okay. అవును. ఓకే.
కాకపోతే వాటర్ ఇటువైపు నుండి పడతా. ఇందులో కూడా మీకు ఏమేమి చెట్లు ఉన్నాయో కూడా చూపిస్తా.
ఆహా!
ఇది మామిడి చెట్టు అండి.
ఓకే.
మొన్నైతే రెండు చిన్న పిందెలు వచ్చినాయి.
ఆ!
అప్పటికి నేను యూట్యూబ్ ఛానల్ ఆన్ చేయలేదు కాబట్టి నేను ఇంకా నేను అప్పుడు తీయలేదు.
సూపర్. <chuckles> అవును. అవును. ఇది వేప చెట్టు.
సో ఇప్పుడు ప్రతిదీ కూడా తీయలేదు.
హ్మ్.
వేప చెట్టు చాలా మంచిది కదా, చాలా మంచిది, వేపగాలి మంచిదని ఇక్కడొకటి అక్కడొకటి పెంచాము, పెంచుతున్నాము.
వేప చెట్టు మంచిది. వేపగాలి. అవును. మంచిది. అవును.
ఇలా రండి. నేను ఈరోజు మార్నింగే తెంపాను మునగాకు.
ఓహ్! సూపర్.
చాలా మంచిది కదా కంటికి, లేతగా లేతగా ఉంది, బాగుంటుంది.
ఇక్కడ గూడా ఉంది. చాలా లేతగా ఉంది. చాలా డిసీజెస్‌కి ఇది మంచి మెడిసిన్‌లాగా పనిచేస్తుంది మునగాకు.
అవునవును,
అవును. ఇంటి చుట్టూ అన్ని మెడిసిన్ ఆహ్, వెజిటబుల్స్, ఫ్రూట్స్ అన్నీ బాగా పెట్టుకున్నారక్క మీరు.
చాలా. ఇంకా ఇంకా ఉందిరా, నీకు నెక్స్ట్ ఒక సిక్స్ మంత్స్ తర్వాత పిలుస్తాను, అప్పుడు ఇంకా నువ్వు ఆశ్చర్యపోదు.
ఫ్లవర్స్. ఓకే.
ఇంకో సర్ప్రైజింగ్, ఇలా రా పట్టుకో చెట్టు. ఏంటి? Star fruits.
ఏది?
ఇది Star fruit.
ఓహ్! సూపర్. అవునే. Star fruits. అవును.
ఇవన్నీ స్టార్ ఫ్రూట్స్. ఇంకా అవి ఎట్లా అంటే మనకి ఇంకా హార్వెస్ట్ చేయడానికైతే ఇది ఒకటి తెంపుదాము.
అవును. ఓకే.
Star fruit
okay.
చాలా తినేసి ఇట్లా తినేసి తినేయచ్చు.
డైరెక్ట్ తినేసేయొచ్చా? అమ్మో! ఏమో మీరు తిని చూపించండి. <chuckles> నాకు డైరెక్ట్‌గా <laughs> నేనేం తినలే.
అంటే ఫ్రూట్
అంటే డైరెక్ట్ ఇలా తినొచ్చా?
తినొచ్చు. చూసారు కదా స్టార్ ఫ్రూట్ అండి.
ఉసిరికాయ ఎంత పులుపు ఉంటుందో ఈ కాయ ఎంత పులుపు ఉంటుంది.
నేను ఫస్ట్ టైమ్ ఇలా చెట్టు మీద తెంచుకొని తింటున్నా స్టార్ ఫ్రూట్స్.
కాకపోతే అయితే ఇంకా కొంచెం ఇంకొక టెన్ డేస్ పోవాలి. ఇది ఎల్లోయిష్ వస్తే ఫ్రూట్ అమోఘంగా ఉంటుంది.
హ్మ్.
ఇలా రా, ఇంకా నీకు చూపిస్తాను. ఎలా ఉంది? పచ్చి చింతకాయ తిన్న ఫీలింగ్ ఉందా?
చాలా అవునక్క. చాలా బావుంది.
మీకు మలబారీ ఫ్రూట్స్ తెలుసా?
ఆ! తెలుసక్క.
మలబారీ ఫ్రూట్స్, ఇది మలబారీ ఫ్రూట్ చెట్టు.
ఆ! విన్నాను. ఓహ్!
ఇదిగో కాయలు,
వావ్! ఎంత క్యూట్‌గా ఉన్నాయి చిన్న చిన్నగా అసలు కలర్‌ఫుల్‌గా.
అది చాలా బాగుంటాయి, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. టేస్ట్ కూడా చాలా అమోఘంగా ఉంటుంది.
అవును.
కాకపోతే ఈ మధ్య కొంచెము పిల్లలు వాళ్ళు వీళ్ళు రావడం వల్ల కనిపించింది కనిపించినట్టుగా తెంపుకుంటున్నారు.
అవునవును. అవును.
ఇది కూడా ఇది కూడా ఒక ఫ్రూట్ టేస్ట్ చేయి.
చాలా బావున్నాయి.
చెట్టు మీద ఏం కాదు, మనకి డస్ట్ ఏమి ఉండదు సిటీ బయట.
చేయొచ్చా?
తెంపుకో, తీసుకో ప్రవి, టేస్ట్ చేయి.
డైరెక్ట్ తినొచ్చా?
డైరెక్ట్ తినొచ్చు, అది ఉండదు, ఏముండవు, టేస్ట్ చేయి,
తీసుకో. దీంట్లో గింజలేమైనా ఉంటాయా? డైరెక్ట్ నేనసలు ఇవన్నీ ఆహ్, డైరెక్ట్ చెట్టు మీద ఎప్పుడు తినలేదు. ఆ జ్యూస్‌లు అవి అక్కడిక్కడ తాగడమే.
తిని ఎలా ఉందో చెప్పు.
వావ్! చాలా సూపర్‌గా ఉందండి. నిజంగా మనకు నేచురల్‌గా ఇలా చెట్టు మీద తెంచుకొని తిన్న ఫీల్ అయితే ఎక్కడ రాదు. టేస్ట్ అయితే ఎక్కడ దొరకదు. చాలా బావుంది.
ఇది ఇక్కడికి. తర్వాత ఈ అరటి చెట్ల గురించి చెప్పాలి. ఈ అరటి చెట్లు మూడు చె మూడు చెట్లు మూడు వెరైటీస్.
ఓకే.
కాకపోతే నాకు అరటి చెట్ల పేర్లు తెలియదు కానీ ఒకటి కూర అరటికాయ చెట్టు ఉంది, రెండు రెండు డిఫరెంట్ అరటికాయ చెట్లు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇంకా గెల అయితే వేయలేదు, వేస్తే తప్పకుండా.
హ్మ్. హ్మ్.
ఇది నారింజ చెట్టు, ఇక్కడికి ఎండు మన మన ప్లేస్ ఇక్కడికి ఎండు.
ఓకే.
ఇది నారింజ చెట్టు,
ఓహ్! సూపర్.
నారింజ చెట్టు. ఇంకా కొబ్బరి చెట్లు అంటే దారి పొడుగుతా వేసాను, అంత వేసాను.
అవును. దారంట ఉన్నాయి. అవును.
ఇది వర్షిత,
ఇంకా లోపలదైతే నెక్స్ట్ టైమ్ మళ్ళీ వచ్చినప్పుడు అక్క తర్వాత నెక్స్ట్ టైమ్ రమ్మంటుంది. లోపల గోడవతల ఉన్న గార్డెన్ గూడా అవి కొంచెం పెద్దగా అయ్యాక అవి గూడా తీసి చూపిస్తాను. ప్రెజెంట్ అయితే బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అండ్ ఫ్రూట్స్, మంచి మంచి చెట్లు ఆర్గానిక్‌గా అన్నీ అక్క చూపిచ్చారు వెజిటబుల్‌తో సహా. ఇప్పటికైతే ఇది చాలిస్తున్నామండి వీడియో. నెక్స్ట్ టైమ్ అక్క హోమ్ టూర్‌తో పాటు మీ ముందుకొస్తాము. Thank you. Please like, subscribe and share.
thank you.